శ్రీ గూగూడు కుళ్లాయిస్వామి ఉత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశామని శింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ తెలిపారు. అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణతో కలిసి శ్రావణి కుళ్లాయిస్వామిని దర్శించుకున్నారు. ఇద్దరు నేతలు సామాన్యులతో పాటు క్యూలైన్లలో నుంచి వెళ్లి దర్శనం చేసుకున్నారు.
సంతోషంగా ఉంది. ఎందుకంటే దేవస్థానం చాలా విశిష్టమైనది. ఇక్కడ కుల మతాలకు అతీతంగా అందరూ కూడా సందర్శించుకుని వారి వారి కోరికలు నెరవేర్చేలాగా స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకువెళ్తున్నారు. విన్నాను పార్లే ప్రాంతాల నుంచి కూడా విరివిగా వచ్చేసి స్వామివారి ఆశీస్సుల కోసం రావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే గారు శ్రావణి గారి బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు.
మూడు రాష్ట్రాల ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి దర్శించుకునే ఉత్సవాలు ఇవన్నీ కూడా. ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వచ్చిన వచ్చినాక ఎమ్మెల్యే అయిన మొదటి ఉత్సవాలు చాలా బాగా జరుగుతూ ఉన్నాయి. భక్తులకు ఇబ్బంది కలగకుండా ఉండడానికి ఏ చిన్నది కూడా మనము వదలకుండా అధికారులందరితో కూడా కూర్చొని ఈ ఉత్సవాలను చాలా బాగా జరుపుకోవడం జరుగుతూ ఉంది.